అన్ని మతాలకు అతీతంగా నిరుపేదలకు ఉపయోగపడేలా తొమ్మిది లక్షల విలువ చేసే వైకుంఠ ధామాన్ని ఏషియన్ డిజిటల్ కేబుల్ అధినేత రాగిమాను ప్రతాప్ కుమార్ బలిజ సేవా సంఘానికి అందచేయడం ఎంతో హర్షించదగ్గ విషయమని బలిజ సేవా సంఘం అధ్యక్షుడు దగ్ధం వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సింగసాని బుజ్జి, కొంగల రాంబాబు, ఆవుల శ్రీనివాసులు, ఆవుల కిషోర్, బీజేపీ వెంకటేశ్వర్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సందర్భంగా వైకుంఠ రథదాత రాగిమాను ప్రతాప్ కుమార్ మాట్లాడుతూ, నాకు జన్మనిచ్చిన తండ్రి కీర్తిశేషులు రాగిమాను రంగయ్య, నా అభ్యున్నతికి కృషి చేసిన నా మేనమామ తిరుపాలాయల జ్ఞాపకార్థం ఈ వైకుంఠ రథాన్ని, బాడీ ఫ్రీజర్ని అందచేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో ఎన్నో ప్రయోజనాల పనులను చేస్తుండటం ఎంతో హర్షించదగ్గ విషయమని అన్నారు. నిరుపేదలకు ఎవరికైనా వైకుంఠ రథం, బాడీ ఫ్రీజర్ అవసరమైతే బలిజ సేవా సంఘం అధ్యక్షుడిని సంప్రదిస్తే వారికి ఉచితంగా అందచేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో బలిజ సేవా సంఘం అధ్యక్షుడు దగ్ధం వెంకటేశ్వర్లు, బలిజ సేవా సంఘం నాయకులు కొర్రపాటి సురేందర్, సింగంశెట్టి వెంకట సుబ్బయ్య, చిన్న సుబ్బారావు, సీను నరసింహ, వెంకట సుబ్బయ్య, సుమంత్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తాను. అందరూ కొట్టినా.
బ్రహ్మరథాన్ని ఏర్పాటు చేయడం గర్వించదగ్గ విషయము. ఈరోజు విశ్వప్రతాప్ గారు ఈరోజు బ్రహ్మరథాన్ని బలి సేవా సంఘానికి ఏర్పాటు చేశారు. ఒక బలి సేవా సంఘానికే కాకుండా ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు అనేది ప్రతి ఒక్కరికి బలి సేవా సంఘం అధ్యక్షుడు తెలియజేస్తే ప్రతి ఒక్కరికి పంపిస్తాము, ఎవరికైనా ఇప్పిస్తామని చెప్పడం కూడా గర్వించదగ్గ విషయము. ఎన్నో రోజులు కార్య- ఎన్నో రోజుల నుంచి ఈ బలి సేవా సంఘంలో అన్ని కార్యక్రమాల్లో సగర్వంగా చెప్పుకోదగ్గట్టుగా అన్నదాన కార్యక్రమం అన్నదాన కార్యక్రమం అయితేమి, బ్లడ్ డొనేషన్ అయితేమి, ఎవరికైనా హెల్త్ ప్రాబ్లంలు ఉంటే, ఎవరికైనా చనిపోయినా, అనాథలకు ఏదన్నా ఇరుకు ఇబ్బంది అయినా ఈ బలి సేవా సంఘం తరఫున అన్ని ఏర్పాటు చేయడం ఈ బలి సేవా సంఘం అధ్యక్షునికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ సేవా సంఘానికి ప్రతి ఒక్కరు సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా ఈ సంఘం తరఫున మా మా తరఫున అందరికీ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం. ఈ ప్రత్యేకంగా ఈ రోజు ఈ దిశ ప్రతాప్.